హాయ్ అండి, వేడివేడి అన్నంలోకైనా రోటీలోకైనా కోడిగుడ్డు అలానే ఈ రెండు ఆకుకూరలు అయితే వేసి కర్రీ చేసేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను రెండు ఆకుకూరలు అయితే తీసుకున్నానని చెప్పాను కదా. ఏమేమి ఆకుకూరలు తీసుకున్నానంటే ఐదు కట్టల చుక్కకూర, అలానే రెండు కట్టల gongura అయితే తీసుకున్నానండి. gongura అలానే చుక్కకూరను శుభ్రంగా కడిగి అయితే తీసుకోవాలి. ఆకుకూరలో డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి రెండు మూడు సార్లు చాలా అంటే చాలా క్లీన్గా కడిగేసేయండి. ఆకుకూరలు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. చుక్కకూర gongura ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, త్వరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, కారం కారంగా పుల్ల పుల్లగా ఏదైనా తినాలని అనిపించినప్పుడు ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేసి అయితే చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మనం వీడియోలో గమనించినట్లయితే మనం తీసుకున్న gongura చుక్కకూర కూడా పర్ఫెక్ట్గా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆకుకూరల్లో కన్నా కూడా ఈ చుక్కకూర gonguraలో ఉప్పు అనేది ఎక్కువే పడుతుందండి. అలానే అర టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాం. అలానే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బి అయితే వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూడు లేదా నాలుగు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. మనం వేసుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో కాస్త మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా పొడి యాడ్ చేసిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లు కూడా తీసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఉడికించిన కోడిగుడ్లు ఎనిమిది అయితే తీసుకున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ వేసుకొని కూర వండుకుంటారనేది మీ ఇష్టం, దాన్ని బట్టి ఎగ్స్ అయితే తీసుకోండి. ఇక్కడ కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచాలి. ఆ తర్వాత మూత కూడా పెట్టేసేయండి. ఆ తర్వాత మూత తీసి ఎగ్స్ని కూడా టర్న్ చేసుకోవాలండి. మనం వేసుకున్న చుక్కకూర gongura ఫ్లేవర్ అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకుంటూ కర్రీని అయితే ప్రిపేర్ అవ్వనివ్వాలి.
మూతనైతే పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక రెండు నిమిషాల పాటు అయితే కర్రీని అయితే ఉడకనివ్వండి. ఇక్కడ కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది కదా, ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయినట్టే. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసేయడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.